Kawal tiger zone core ఏరియాగా పేరొందిన ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గ ప్రాంతాల్లో పులులు సంచరిస్తున్నాయి. ప్రజలు భయం గుప్పెట్లో బతుకుతున్నారు. గ్రామాల్లో సంచరిస్తున్న పులులు తడోబా అభయారణ్యం నుంచి ప్రాణహిత మీదుగా ఈ జిల్లాలో ప్రవేశిస్తున్నాయి. ఆసిఫాబాద్, వాంఖడి మండల పరిసర ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఓ పులి కనిపిస్తూ ఉంటుంది. సమీప గ్రామాల్లో కనిపించిన పులి పెద్దవాగు ద్వారా తిరియానే అటవీ రేంజ్లోకి ప్రవేశించడంతో పాటు ఓ ఆవుపై దాడి చేసి చంపేసింది. దీంతో గిరిజన గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతున్నారు.
ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాల్లో కనిపించిన పులి వట్టివాగు సమీపంలోని ఎర్రగుట్ట వద్ద ఆవును చంపేసింది. పులి ప్రస్తుతం ఇదే ప్రాంతంలో తిరుగుతుండటంతో గిరిజన గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతున్నారు. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో అటవీ ప్రాంత సమీపంలోని పొలాల్లోకి వెళ్లేందుకు రైతన్నలు జంకుతున్నారు.
గత కొన్ని రోజుల నుంచి గుండి పరిసర ప్రాంతాల నుంచి పెద్ద పులి సంచారం అనేది మనకు నిన్న మొన్న తెలిసిన విషయం. అయితే అది నిజమెంతనో అబద్ధమెంతనో అటవీ శాఖ అధికారులు అక్కడికి పోయి పులి పాదాలను నిర్ధారించి ఇవి పులి పాదాలే, పులి సంచారం ఉన్నదని స్థానికులకు తెలపడం జరిగింది. ఆ పులి సంచారం గుండి మీదుగా వట్టివాగ్ ప్రాజెక్టు ఎర్రగుట్ట ఎదులాపాడు సమీపంలో ఉన్నది. ఆల్రెడీ నిన్ననే ఒక రైతు నామదేవ్, ఎర్రగుట్టకు చెందిన రైతు నామదేవ్ అనే ఒక ఆవును తిన్నది పులి. ఈ వాతావరణం ప్రజలందరూ పొలాల్లో ఉంటారు కాబట్టి ప్రజలందరూ భయభ్రాంతులకు గురే అవకాశం ఉన్నది. అటవీ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని సమస్య పరిష్కారం ఇవ్వాలని కోరుతున్నారు.
కాగజ్నగర్ పరిసర ప్రాంతాల్లోని అంకుసాపూర్ వద్ద ఉన్న పులి ఆసిఫాబాద్ సమీపంలోకి రావడం, తిర్యాని మండలం వైపు వెళ్లడంతో అటవీ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా అటవీ శాఖ అధికారి నీరజ్ కుమార్ ఆదేశాలతో యంత్రాంగం కదిలింది. పులి అడుగులను గుర్తిస్తూ ఆయా గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. పులిని రక్షించడంతో పాటు ప్రజలకు హాని కలగకుండా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇటీవల ఎర్రగుట్ట వద్ద ఆవును చంపిన పులిని గుర్తించడానికి కెమెరాలను ఏర్పాటు చేశారు. నాలుగేళ్ల తర్వాత పులి గిరిజన గూడాల్లోకి అడుగుపెట్టింది. పులి మైదాన ప్రాంతంలో మాత్రమే తిరుగుతుంది. ప్రస్తుతం తిర్యాని మండలం కొండలు గుట్టలతో కూడుకుని ఉండడం, పులి సంచరించడానికి అనువైన ప్రదేశం కాకపోవడంతో తిరిగి వెళ్లిపోతుందని అధికారులు చెబుతున్నారు. 2020లోనూ ఇలాగే 5 రోజులు తిరిగిన తర్వాత పులి అక్కడి నుంచి వెళ్లిపోయింది. ప్రస్తుతం కొమరంభీం జిల్లాలో తిరుగుతున్న పులి కొత్తగా వచ్చిందని, ఇంకా దాన్ని గుర్తించి పేరు నిర్ణయించలేదని అధికారులు చెబుతున్నారు. సాధారణంగా పులి వేట కోసం సాయంత్రం 5 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు తిరుగుతూ ఉంటుందని అధికారులు చెబుతున్నా ఈ సమయంలో 40 నుంచి 50 కిలోమీటర్లు తిరిగే అవకాశం ఉంటుందంటున్నారు. ఒకవేళ ఇలా తిరిగితే పులి ఎటువైపు వెళ్తుందనేది ఇప్పుడు చర్చగా మారింది.
గత 2-3 రోజుల నుంచి పులి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని పరిసర గ్రామాల్లో సంచరిస్తా ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. అటవీ అధికారులు ఆ పులి ఎక్కడైతే ఉందో దాన్ని పసిగట్టి అది ఉండేటువంటి ప్రదేశానికి దాన్ని తరలించాలని చెప్పేసి కొమరంభీం జిల్లా ప్రజల తరపున కోరుతా ఉన్నాం. అలాగే రైతులు కూడా మీరు పొలాలకు వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్పేసి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఆ పులిని పసిగట్టుతూ మీరందరూ కూడా ఒకరికొకరుగా వెళ్లకుండా గుంపులకు వెళ్తున్నట్టయితే మీకు బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ వెంటనే ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించాలి. స్పందించి ఆ పులి ఎక్కడ ఉందో దాన్ని పసిగట్టి దాన్ని ఉండేటువంటి స్థలానికి దాన్ని పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పులి ప్రస్తుతం తీర్యాని మండలంలో సంచరిస్తోందని, ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటు పులి సంరక్షణ కోసం అటవీశాఖ అధికారులకు సహకరించాలని, గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించడానికి అటవీ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు జిల్లా అటవీశాఖ అధికారి. రాత్రిపూట ఆయా గ్రామాల ప్రజలు బయట తిరగకూడదని సూచించారు. ఎక్కడైనా పులి కనిపిస్తే వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించాలని సూచించారు.
ఇప్పుడు మన ఆసిఫాబాద్ మండల్కి అంకుషాపూర్ వైపు ఒక పెద్ద పులి వచ్చింది. సో ఆ మూమెంట్ పెద్దవాగు పక్కనే ఉన్నాయి. సో పెద్దవాగు అంకుషాపూర్ దగ్గర పెద్దవాగు వైపు ఇప్పుడు మన ఆసిఫాబాద్ మండలంకి నిన్న పెద్ద పులి వచ్చింది. సో మన forest staff, animal trackers, beat officers, range officers, section officer అందరికీ ఫీల్డ్ ఉన్నారు. ఈ రోజు కూడా పొద్దున నుంచి సాయంత్రం వరకు ట్రాక్ చేశారు. సో ఈ రోజుకి మన తిర్యానీలో ఎదులవాడ ఊరికి ఒక క్యాటిల్ కిల్ జరిగింది. సో మన పాలసీ ప్రకారం ఇమీడియట్ గా వాళ్ళకి 5,000 కూడా ఇచ్చారు.
ఆసిఫాబాద్ మండలంలోని పాడిబండ, మందపల్లి గ్రామాలతో పాటు తీర్యాని మండలంలోని తోయగూడ, ఆరెగూడ, గోవూర్గూడ, డోంగరంగాం, దేవాయిగూడ, పంగిడి, పంగిడి మాదర, బుగ్గగూడ, బీంజిగూడ, రెబ్బన మండలాల్లోని చోపిడి, ఖైర్గూడ, గోలేటికి కూడా పులిముంపు పొంచి ఉంది. ఈ ప్రాంతాల్లో సంచరిస్తున్న పులిని పట్టుకోవడానికి అధికారులు అప్రమత్తమయ్యారు. అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు అధికారులు.